సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. లారీ కారు ఢీకొట్టుకుని సో పెను ప్రమాదం అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం జలంతర కోట జంక్షన్ పరిధిలో జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ యువకుడు మృతి చెందగా మరో యువకుని పరిస్థితి విషమంగా ఉంది. ఉదయం ఏడు గంటల సమయంలో కంచిలి మండలం జలంతరకోట జంక్షన్ పరిధిలో జాతీయ రహదారిపై అపోలో టైర్స్ ఎదురుగా కారును లారీ ఢీకొట్టడంతో బారువాకు చెందిన హరీష్ కుమార్ ప్రాణ అక్కడ ప్రాణగ్రహి పాణిగ్రహి అక్కడికక్కడే మృతి చెందగా అనిల్ కుమార్ ప్రాణగ్రహి కొన కొన ఊపిరితో సోంపేట ప్రభుత్వ సా మనకి సామాజిక ఆసుపత్రికి తరలించారన్నమాట. వీరిని పరిస్థితి అయితే విషమించడంతో వైద్యుల సలహా మేరకు శ్రీకాకుళంలోని తరలించారు. కంచిలి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే జరిగిందనమాట. మనకి జాతీయ రహదారి మీద ఒక డై అప్డేట్ అయితే వచ్చింది మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.